Five twenty six badminton men ఛాంపియన్షిప్ని KL university వేదికగా బ్రహ్మాండంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాదాపు ఎనిమిది వందల తొంభై ఆరు మంది క్రీడాకారులు, నూట ఎనభై మంది కోచెస్, రెఫరీస్, వాలంటీర్స్, సిబ్బంది దాదాపు పన్నెండు వందల మంది భాగస్వాములయ్యే ఈ టోర్నమెంట్ని ఈరోజు బ్రహ్మాండంగా కేఎల్ యూనివర్సిటీ వేదికగా అట్టహాసంగా ప్రారంభించడం. ఈరోజు ఇక్కడ చూస్తే అన్ని టాప్ యూనివర్సిటీస్ కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ, ఆంధ్ర, ఈరోజు సౌత్ ఇండియాకి సంబంధించిన అన్ని యూనివర్సిటీసు దాదాపు నూట ఇరవై పైగా యూనివర్సిటీసు విద్యార్థులు, క్రీడాకారులు దీంట్లో భాగస్వాములు అవడం జరిగింది. బ్యాడ్మింటన్కి మొదటి నుంచి ప్రోత్సహించింది, ప్రోత్సహించబడుతోంది. కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్ర అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ రోజు బ్యాడ్మింటన్ని బ్రహ్మాండంగా ప్రోత్సహించాలి, వరల్డ్ అనేది బెస్ట్గా రాణించాలని, మన పిల్లలు రాణించాలనే ఉద్దేశంతో పుల్లెల గోపీచంద్ గారికి ఆ రోజు గచ్చిబౌలిలో స్థలం ఇచ్చి అకాడమీని పెట్టాలని దానికి నిధులు కేటాయించి ప్రోత్సహించడం ద్వారా ఈరోజు సింధు లాంటి అనేక మంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ తయారై ఈరోజు దేశానికి ఖ్యాతి తీసుకొని రావడం జరిగింది. మళ్ళీ అదే తరహాలో విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా బ్యాడ్మింటన్కి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాం. దాంట్లో భాగంగానే పివి సింధు గారికి విశాఖపట్నంలో స్థలం ఇచ్చి అకాడమీని పెట్టేదానికి సహకరిస్తున్నాం. దాంతోపాటు మొన్ననే గోపీచంద్ గారు ఇదే అమరావతి వేదికగా పన్నెండు ఎకరాల్లో అకాడమీని పెట్టడానికి భూమి పూజ కూడా చేయడం జరిగింది. కిడింబి శ్రీకాంత్ గారికి తిరుపతిలో ఐదు ఎకరాల స్థలం కూడా కేటాయించడం జరిగింది. అక్కడ కూడా అకాడమీకి నిర్మాణానికి అతి తొందరలోనే పర్మిషన్స్ అన్ని కూడా తొందరలోనే ఇచ్చి అది కూడా భూమి పూజ చేసే కార్యక్రమాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బ్యాడ్మింటన్ క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకొని వచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. దాంతోపాటు ఇప్పటికే క్రీడా వికాస కేంద్రాల పేరుతో బ్యాడ్మింటన్ ఈరోజు రూరల్ స్థాయిలో, అంటే ఇదేదో కొంతమంది డబ్బుండే వాళ్ళకే కాకుండా అందరికీ ఎవరైతే బ్యాడ్మింటన్లో రాణించాలనుకుంటున్న ప్రతి ప్లేయర్కి ఆ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలనే ఉద్దేశంతో క్రీడా వికాస కేంద్రాలను తీసుకొని రావడం, దాంట్లో బ్యాడ్మింటన్ కంపల్సరీ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మొన్ననే ఈరోజు పది సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఐదులో నేషనల్ ఛాంపియన్షిప్ కూడా ఆ రోజు పదహైదులో నిర్వహిస్తే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో పది సంవత్సరాల తర్వాత విజయవాడ వేదికగా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ కూడా పెట్టాం. ఈరోజు దాంట్లో కూడా మన పిల్లలు బాగా రాణిస్తారు. సూర్య చరిష్మా ఉమెన్ సింగిల్ ఈరోజు గోల్డ్ మెడల్ కూడా సాధించింది నేషనల్ ఛాంపియన్షిప్లో. ఈరోజు బ్యాడ్మింటన్లో మన తెలుగు బిడ్డలు బాగా రాణిస్తున్నారు. వాళ్ళని ప్రోత్సహిస్తాం, వాళ్ళకి సహకరిస్తాం. ముఖ్యంగా కేఎల్ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీస్ ఈరోజు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేశారు. ఈరోజు స్పోర్ట్స్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు. మంచి ఈరోజు హై ఎక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలనే ఉద్దేశంతో కూడా నేషనల్ స్టాండర్డ్స్ ఒక్క సంవత్సరం లోపల క్రీడాకారులు కూడా అందుబాటులోకి తీసుకుని వచ్చే ది బ్రహ్మాండమైన బిల్డింగ్ కూడా అది తొందరలోనే కన్స్ట్రక్షన్ కూడా పూర్తి చేస్తామని కూడా చెప్పారు. దాంతోపాటు ఈరోజు అనేక టోర్నమెంట్లకి, అనేక ఈవెంట్స్కి కేఎల్ యూనివర్సిటీ వేదిక అవుతుంది. ఈరోజు పిల్లలు కూడా ఇంతమందికి ఒకే చోటకి తీసుకొని వచ్చి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు, సహకరించినందుకు కేఎల్ యూనివర్సిటీ యాజమాన్యానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, స్పోర్ట్స్ అథారిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకున్నాం. ఈరోజు అనేక మంది కూడా పిల్లలు కూడా రాణిస్తున్నారు. ఎస్ఆర్ఎం ఉంది ఇక్కడ, అదేవిధంగా కేఎల్, ఎస్వి యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ, అదేవిధంగా మన స్టేట్లో కూడా బ్రహ్మాండంగా రాణిస్తాం. వాళ్ళందరి మీద స్పెషల్ డ్రైవ్ చేస్తాం, ఫోకస్ చేస్తాం. మేము అపీల్ కూడా చేస్తాం. ప్రైవేట్ యూనివర్సిటీలు, ముఖ్యంగా కేఎల్ లాంటి యూనివర్సిటీని మేము అపీల్ చేస్తాం. ఒక ఎంఓయూ చేసుకుంటాం. ఒకటి, రెండు, మూడు డిసిప్లిన్స్ ఏదైతే బాగా రాణిస్తున్నారో ఆ డిసిప్లిన్స్ అకాడమీ ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా వస్తే, వాళ్ళు కానీ బాగా ట్రైన్ చేయగలిగితే, మంచి the best కోచ్ని పెట్టి, the best equipment ఇచ్చి, అదేవిధంగా మంచి డైట్ ఇచ్చి, ఇక్కడే ఎడ్యుకేషన్ కూడా ట్రైన్ అవ్వగలిగితే, ఒక పక్క ఎడ్యుకేషన్, ఒక పక్క ప్లేయర్గా బ్రహ్మాండంగా రాణిస్తే హండ్రెడ్ పర్సెంట్ నేషనల్ ప్లేయర్స్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగానే ఈరోజు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు కూడా ముందుకు వస్తామని చెప్పారు. ఈ ఈ సందర్భంగా కేఎల్ యూనివర్సిటీ యాజమాన్యాన్ని కూడా అభినందనలు కూడా తెలియజేసుకున్నాం.